ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు కొత్త రేషన్ కార్డులకు ఆరోగ్యశ్రీ అంటూ లేటెస్ట్గా హెడ్లైన్ చూసుకోవచ్చు. వీటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let start our topic. అయితే మనకు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ పోర్టల్లోకి కొత్త వారి పేర్లు అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అది చాలామంది అడిగినటువంటి క్వశ్చన్స్ ఏంటంటే మన సబ్స్క్రైబర్లో, సో అన్న ఆరోగ్యశ్రీ ఎలా చేయించుకోవాలి, సో కొత్త రేషన్ కార్డులకు ఆరోగ్యశ్రీ సో యాడ్ చేయించుకోవాలని చాలామంది అడిగారు. అయితే మనకు ప్రభుత్వమే యాడ్ చేసి సో రేషన్ కార్డు అయితే జారీ చేయడం జరుగుతుందన్నమాట. ప్రస్తుతం పోర్టల్లో సో రెండు లక్షల ఎనభై ఒక్క మంది కోట్ల మంది అటాచ్ అంటూ చూసుకోవచ్చు అనమాట. రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల మంది అటాచ్, కొత్తగా సుమారు ముప్పై లక్షల మంది వివరాలు. రెండు వేల ఇరవై మూడు నుంచి సో పది కోట్ల డెబ్బై రెండు లక్షల మందికి ఆరోగ్యశ్రీ సేవలను చూసుకోవచ్చు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు కొత్త రేషన్ కార్డు పొందినటువంటి వారందరికీ ఆరోగ్యశ్రీ సదుపాయం కల్పించడానికి వైద్య ఆరోగ్య శాఖ ప్రయత్నాలు ప్రారంభించింది. రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా రేషన్ కార్డులో పేరున్నటువంటి వ్యక్తులందరికీ ఆరోగ్యశ్రీని వర్తింపజేస్తున్న విషయం తెలిసిందే. ఈ ఏడాది జనవరి ఒకటో తేదీ నాటికి రాష్ట్రంలో సో కంప్లీట్ మనకు ఎనభై తొమ్మిది లక్షల తొంభై ఐదు వేల రెండు వందల ఎనభై రెండు రేషన్ కార్డులు ఉండగా వాటిలో సభ్యులు సో కంప్లీట్గా మనకు రెండు కోట్ల ఎనభై ఒక లక్షల మంది ఉన్నారు. వీరందరూ ఆరోగ్యశ్రీ పోర్టల్తో అనుసంధానమై ఉన్నారు. వీరికి ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రుల్లో నిబంధనల మేరకు చికిత్సలకు అవకాశం ఉంటుంది. అయితే కొత్తగా ముప్పై లక్షల మంది జనవరి ఇరవై ఆరు నుంచి రాష్ట్రంలో కొత్తగా రేషన్ కార్డు జారీ ప్రక్రియ మొదలైంది. కొత్తగా సుమారు ఆరు లక్షలకు పైగా రేషన్ కార్డులు జారీ చేశారు. దీంతో రాష్ట్రంలో మొత్తం కార్డుల సంఖ్య వచ్చేసి మనకు తొంభై ఐదు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదుకు పెరిగింది. వీటిలో సో మూడు కోట్ల పది లక్షల మంది లబ్ధిదారులుగా నమోదయ్యారు. కొత్తగా కార్డులో చేరినటువంటి ముప్పై లక్షల మంది వివరాలు ఆరోగ్యశ్రీ పోర్టల్లోకి ఎక్కిస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు అన్నమాట. అయితే ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఆదేశాలతో కొత్త కార్డుదారులకు వివరాలను కూడా ఆరోగ్యశ్రీ పోర్టల్లో ఎక్కించాలని ఆదేశించడంతో అధికారులు ఆ మేరకు చర్యలు చేపట్టారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే కొత్తగా ఎవరైనా రేషన్ కార్డు అప్లికేషన్ పెట్టుకున్నటువంటి అభ్యర్థులకు వారి యొక్క డీటెయిల్స్ని ఆరోగ్యశ్రీ కార్డులో ఎక్కించాలంటూ కూడా సో దామోదర్ రాజనరసింహ అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందనమాట. ఆ పనిలో అధికారులు నిమగ్నమయ్యారంటూ చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై మూడు నుంచి సో కంప్లీట్గా పది కోట్ల డెబ్బై రెండు లక్షల మందికి ఆరోగ్యశ్రీ సేవలు మంత్రి దామోదర్ చూసుకోవచ్చు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు సో కంప్లీట్గా మనకు పది లక్షల డెబ్బై రెండు వేల మంది ఆరోగ్యశ్రీ సేవలు అందించినట్లు మంత్రి దామోదర్ నరసింహ తెలిపారు. వైద్య సేవల బిల్లులు కింద ప్రభుత్వం నెట్వర్క్ ఆసుపత్రులకు పదిహేను వందల తొంభై కోట్లకు పైగా చెల్లించింది. సగటున ఇరవై రెండు శాతం మేర చికిత్సా ఛార్జీలు పెరగడంతో పాటు ప్రతి నెల ఆసుపత్రులకు బిల్లుల కింద వంద కోట్ల వరకు చెల్లిస్తుండడంతో ఆరోగ్యశ్రీ నెట్వర్క్లో చేర చేరేందుకు ప్రైవేటు ఆసుపత్రులు ఆసక్తి చూపిస్తున్నట్లు మంత్రి తెలిపారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే ప్రస్తుతం నాలుగు వందల అరవై ఒకటి ప్రైవేటు కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు అందుతున్నట్లు చెప్పారంటూ చూసుకోవచ్చు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని రకాల మందులు అందుబాటులోకి ఉన్నాయని కూడా పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. అయితే మొత్తంగా ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు మీకు ఆరోగ్యశ్రీ కార్డులను కంప్లీట్గా ప్రభుత్వమే ముందుగా యాడ్ చేసి మీ పేర్లకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఆరోగ్యశ్రీ కార్డులు యాడ్ చేసిన తర్వాతనే మీకు రేషన్ కార్డు జారీ చేస్తున్నారు. సో మీరు ఆరోగ్యశ్రీ కార్డు గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదనమాట. ఆల్రెడీ ఇక్కడ చెప్పడం జరిగింది కాబట్టి ఆరోగ్యశ్రీ కార్డుకు సంబంధించి మనకు సో ఇక్కడ కంప్లీట్గా కొత్తగా చేరినటువంటి ముప్పై లక్షల మంది వివరాలు ఆరోగ్యశ్రీ పోర్టల్లోకి ఎక్కిస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు. ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశాలతో కొత్త కార్డుల వివరాలను కూడా ఆరోగ్యశ్రీ పోర్టల్లో ఎక్కించాలని అధికారులను ఆదేశించడంతో ఆ పర్ కంప్లీట్గా ఆ మేరకు చర్యలు చేపట్టారంటూ కూడా చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో ఒక రేషన్ కార్డుకు సంబంధించి ఆరోగ్యశ్రీ ఆల్రెడీ డీటెయిల్స్ అయితే ఎక్కిస్తున్నారన్నమాట. వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పోర్టల్లో యాడ్ అయితే చేస్తున్నారు. సో ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఎవరైనా రేషన్ కార్డ్ సంబంధించి అప్లికేషన్ పెట్టుకోకపోతే అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనమాట. మనకి ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి సో కంప్లీట్గా ఎప్పటివరకైనా మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మనకు జూ ఆగస్టు పదో తేదీ వరకు అయితే కంప్లీట్గా సో రేషన్ కార్డు మంజూరైనటువంటి వారికి అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. Okay friends, thanks for watching this video. జై హింద్.